హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అటుకులతో పాయసం చూపిస్తున్నానండి. దేవుడికి నైవేద్యంగా చేయడానికైనా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమంటే అప్పటికప్పుడు చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే అటుకుల పాయసం హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ అటుకుల పాయసంని బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను, హెల్తీగా కాబట్టి ముప్పావు కప్పు బెల్లం వేసుకొని దాంట్లోకి పావు కప్పు నీళ్లు పోసి బెల్లంని కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని వాటర్ లెవెల్లోకి వచ్చే వరకు కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం అనేది ఒక కప్పు అటుకులకి ముప్పావు కప్పు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వాటర్ ఇలా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మరి ఎక్కువ వేయలేదండి, మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ కాజు వేసుకుంటున్నాను. అలాగే కొన్ని కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ పచ్చి కొబ్బరి ఉంటే ముక్కలు కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. అది వేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే అదే నెయ్యి సరిపోతుందని అటుకుల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాను. ముప్పావు కప్పు బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ అటుకుల్ని నెయ్యిలోనే మంచి కలర్ వచ్చి అలాగే కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ మారి కొంచెం క్రిస్పీగా రెడీ అయిపోతాయి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ అటుకుల్లోకి ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఒక కప్పు అటుకులకి నేను ఇక్కడ ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. పాలు కొంచెం చిక్కగా ఉండేటివి తీసుకోవాలి. సో ఒక కప్పు పాలు వేసుకున్నాను, అలాగే ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు కప్పుల పాలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పాలు ఎక్కువ వద్దని ఒక సగం సగం తీసుకున్నాను. అలాగే అటుకులు మందంగా ఉన్నవి అయితే ఇంకొక హాఫ్ కప్పు పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే మీడియంగా ఉన్న అటుకులను తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మందంగా ఉంటే మాత్రం ఇంకొక హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ అటుకులను బాగా కుక్ చేసుకోవాలి. ఇవి తొందరగానే ఉడికిపోతాయండి. అలాగే మంచి టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మనకు దాదాపుగా అటుకులు ఉడికిపోయే ఉంటాయండి. ఒకసారి చూద్దాము. అటుకులు తొందరగానే ఉడుకుతాయి. మనం ఇప్పుడు ఇలాచీ పౌడరు అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. మనకు పాయసం అనేది దగ్గర పడింది, రెడీ అయిపోయింది అనమాట. ఇలా దగ్గర పడినప్పుడు ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనం బెల్లం వాటర్ని రెడీ చేసుకున్నాం కదా, అది కూడా చల్లారిపోయి ఉంటుంది. ఆ వాటర్ని ఒక స్ట్రెయినర్ ద్వారా వడగట్టుకోవాలి.
స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఈ బెల్లం వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బెల్లం వాటర్ అనేది ఈ అటుకులకు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం బెల్లం వాటర్ కలుపుతుంటే కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్నాక చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం పాలు వేసినాక దీన్ని ఉడకనివ్వద్దండి, ఉడికితే పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాయసంని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఈ పాయసం చేసుకోవడం చాలా ఈజీ కదా, తక్కువ టైంలో అయిపోతుంది. దేవుడికి నైవేద్యంగా కానీ పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఎక్కువ టైం కూడా పట్టదండి, పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కాబట్టి తప్పకుండా ఈసారి నేను చూపించిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది మీకు కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను పెట్టే న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వెంటనే అందుతాయి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.